Hi అండి, అందరికీ నమస్తే. pawan kalyan గారి గురించి rajesh mahasena ఎవరైతే ఉన్నారో pawan kalyan గారి గురించి rajesh mahasena, రాజేష్ మీడియా, mahasena media తరపు నుంచి మాట్లాడతారు కదా రాజేష్ గారు. ఆ రాజేష్ గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందండి pawan kalyan గారి గురించి. ఏంటంటే అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొత్తం టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రమాదం వాటిల్లబోతుంది, ఒక ప్రమాదం జరగబోతుంది. ఎలా అంటే అది ఎవరి రూపేణ అంటే కనుక pawan kalyan గారిని గెలిపిస్తే కనుక ఆంధ్రప్రదేశ్ చాలా నష్టపోతుంది అని అయితే కనుక ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కాబట్టి pawan kalyan గారిని గెలిపిస్తే కనుక ఆంధ్రప్రదేశ్ నష్టపోతుంది అని అయితే ఆయన చెప్పడం జరిగింది. ఆయన మాట్లాడడం జరిగింది, ఒక వీడియో అయితే మాట్లాడడం జరిగింది. అలాగే అంతకుముందు ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఆయన ఏమనంటే ఆంధ్రప్రదేశ్ pawan kalyan గారిని నెగ్గితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఇబ్బంది అయితే పడతాం మనం అని అయితే కనుక ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన మాటలు చూసుకుంటే ఎలా ఉందంటే pawan kalyan గారి మీద అంత రూడ్గా మాట్లాడడానికి గల కారణం ఏంటి అంటే pawan kalyan గారి గురించి మాట్లాడడం కన్నా అసలు రాజేష్ రాజేష్ గారి గురించి కొన్ని మాటలైతే కనుక మీతో పంచుకోవాలని, షేర్ చేసుకోవాలని లైవ్లోకి రావడం జరిగింది. ఒకవేళ మీకు తెలుసుంటే కనుక రాజేష్ గారి గురించి మీకేమైనా తెలుసుంటే కనుక లైవ్లో కామెంట్ చేయండి. అలాగే మీ అనుమానాలు లేదా ప్రశ్నలు ఏమైనా డెఫినెట్గా అడగవచ్చు, నేను దానికి సమాధానం చెప్తాను. ఎందుకంటే rajesh mahasena అంటే ఒక మంచి వ్యక్తి, రాజేష్ గారు అంటే కనుక చాలా ఒక మంచి ఆశయాలు, ఉన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తి అని అనుకున్న అని అనుకున్న సమయంలో మ్యాక్సిమం మంచోడ్రా అనుకున్న ప్రతిసారి రాజేష్ గారు తెగ్గొడతా ఉంటాడు.
అదేంటో విచిత్రం, అర్థం కాదు. చాలా మంచివాడు రాజేష్ గారు అన్నంత లోపలనే ఏదో ఒక న్యూస్ అయితే కనుక బయటకు వస్తుంది, బ్లాస్ట్ అవుద్ది హండ్రెడ్ పర్సెంట్. ఇదేంటంటే ఇప్పుడే కదా మంచివాడు అనుకున్నా, మళ్ళీ ఏం జరిగిందిరా అని అయితే అనుకోవడం జరిగింది. అంటే ఎలా అంటే రాజేష్ గారు ఎప్పుడు చెప్పినా సరే అంటే తొందరపాటు నిర్ణయాలు ఎక్కువ తీసుకుంటాడేమో. నేను ఈ మాట చాలాసార్లు అని ఉంటాను. రాజేష్ గారి గురించి, ఆయన మంచితనం గురించి చాలా వీడియోలు అయితే నేను చేశానండి. మీరు ఆల్రెడీ నా నా ఛానల్లో చెక్ చేసుకోవచ్చు. ఏంటంటే నేను చేసినట్టు వీడియో వీడియోలు. కాకపోతే రీసెంట్గా మళ్ళీ రాజేష్ గారు జస్ట్ ఇంతకుముందే ఏం చెప్పారు కానీ pawan kalyan గారిని గారిని గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోతుంది, లేదా ఆంధ్రప్రదేశ్కి చాలా నష్టం వాటిల్తుంది అని అయితే కానీ ఆయన చెప్పడం జరిగింది. చూస్తున్న మీరు అందరూ కూడా ప్లీజ్ ముందు వచ్చి రాగానే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవ్వాలంటే కనుక ఈ మూడు మీరు చేయాల్సిందే. చూస్తున్న మీరు అందరూ కూడా ప్లీజ్ వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ఎందుకంటే రాజేష్ గారు వల్ల pawan kalyan గారికి నష్టం ఏం జరిగింది, అసలు pawan kalyan గారి వల్ల రాజేష్కి నష్టం ఏం జరిగింది అనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దామని ఈ వీడియో లైక్ చేయడం జరిగింది. మీ అమూల్యమైన అభిప్రాయాలు ఏమంటే కనుక సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే రాజేష్ గారు ఏంటంటే ఇప్పుడు ఎందుకు అంత డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందంటే కనుక ఇప్పుడు కాదు, రాజేష్ గారికి ఇంతకు ముందు నుంచి కూడా janasena అంటే కనుక కొంచెం మన ఏదైతే కొన్ని పొసగైనటువంటి జరిగినాయి రాజేష్ గారికి మిగిలిన వాళ్ళకి కూడా. ఏమైందంటే కనుక రాజేష్ గారికి వచ్చినటువంటి ఎమ్మెల్యే సీట్ ఏదైతే ఉందో అది పోవటానికి గల ప్రధాన కారణం ఒక ఎవరైతే ఉన్నారో janasena అధినాయకుడు pawan kalyan గారు, అలాగే ఆయన ఆయన నియమించుకున్నటువంటి ఆయన సైన్యం వల్లే నా సీటు పోయింది అనేది ఆయనకి ప్రగాఢమైన నమ్మకం రాజేష్ గారికి. కాబట్టి నా సీటు, నా ఎమ్మెల్యే సీటు పోవడానికి గల కారణం pawan kalyan గారే. అదొకటైతే కనుక స్టేట్మెంటు ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆయన చెప్పడం జరిగింది, ఆయనకి ఆయన కానీ చెప్పడం జరిగింది. ఇది మనం చెప్పేదేం కాదు, ఓకేనా. తర్వాత ఇప్పుడు అని ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే కనుక యావత్ రాష్ట్రానికే pawan kalyan గారి వల్ల నష్టం జరగబోతుంది అని అయితే చెప్పబోతున్నాడు. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామంది షేర్ అవుతుంది, వాళ్ళందరికీ చేరుతుంది, ఎక్కువ మంది లైవ్లో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేస్తే ఈ వీడియోలో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేస్తే కనుక లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. తర్వాత నిజమేనా rajesh mahasena గారు సీటు పోవడానికి, rajesh mahasena ఎమ్మెల్యే సీటు పోవడానికి pawan kalyan గారే కారణమా అని అంటే కనుక చాలా వార్తల్లో నిజమని వచ్చాయి, చాలామంది కూడా నిజమని మాట్లాడారు. ఎందుకంటే pawan kalyan గారు రాజేష్ గారికి ఇస్తే కనుక కుదరదు, అక్కడ స్థానం ఆ సీటు మాకు కావాలని ఆయన అడగడం, అక్కడ గిడ్డ గిడ్డి ఈశ్వర్ గారు ఎవరో సంథింగ్ ఒకళ్ళని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయం ఇది. కాకపోతే ఆయన సీటుకి అడ్డుపడ్డాడో లేదో తెలియదు, కానీ రాజేష్ గారి గురించే అడ్డుపడ్డాడని అని అనుకుంటా లేదు, ఎందుకంటే దానికి ఆధారాలు లేవు కాబట్టి. ఏదేమైనప్పటికీ నాకు నేను ఇలాగ అయిపోవడానికి కారణం ప్రధానంగా pawan kalyan గారే అని అయితే ఆయన ఆరోపించడం జరిగింది. ఇందాక చేసిన వీడియోలో కూడా, రీసెంట్గా ఆయన మాట్లాడిన వీడియోలో కూడా అదే, దాని భావం అదే. కాబట్టే ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఏదైతే బీజేపీతో పొత్తుందో, చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకోవడం కూడా పక్కన పెట్టేశాడు ఆయన. తర్వాత ఎవరు పొత్తు పెట్టుకున్నా సరే ఆయనకి అంతా అదంతా కాదు. ఫస్ట్ ఆయన చెప్పేది ఏంటంటే కనుక ఏంటి, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి పొత్తులో ఉన్నారో బీజేపీ తరఫున, బీజేపీతో పొత్తు పెట్టుకోవడం చాలామందికి ఇష్టం లేదు. కాబట్టి మా కమ్యూనిటీని కొన్ని ఉన్నాయి కదా, అవి వాటికి కూడా ఇష్టం లేదు. కాబట్టి బీజేపీ పొత్తు వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి చాలా నష్టం వాటిల్లబోతుంది బీజేపీతో పొత్తుతో ఉండడం వల్ల. ఇది పవన్ కళ్యాణ్ గారు తెలుసు కదా, కాబట్టి ఎందుకని ఆయన మరీ తెలిసినా సరే మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు? రాజకీయ లబ్ధి కోసమా? మొన్న రీసెంట్గా ఓ మీటింగ్ జరిగింది కదా, ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అంటే, ముస్లింలకు ఉన్నటువంటి జస్ట్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో, ముస్లింలకి నాలుగు శాతం ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని తీసేయాలి అని బీజేపీ అంటే దానికి ఒత్తాసు పలికాడు పవన్ కళ్యాణ్ గారు అని అయితే కనుక ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి అప్పుడే మేము సగం చచ్చిపోయాం. కాబట్టి అప్పుడే మేము ఇంకా డిసైడ్ అయిపోయాం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారిని గెలవనియ్యం, గెలవనివ్వబోము అని అయితే కనుక ఆయన కంకణ పట్టుకున్నట్టుగానే చెప్పాడు. ఆయన ఆయన మాటలు బట్టి అర్థమైంది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారిని గెలవనియ్యం. ఎలా గెలవనివ్వడం? rajesh mahasena పవన్ కళ్యాణ్ గారిని గెలవనివ్వకపోవడానికి ఈయన అడ్డుపడే విధానం ఎలా ఉంటుంది, అసలు ఎందుకు గెల గెలవనివ్వలేడు, ఎలా గెలవనివ్వలేడు అని అయితే కనుక చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఎలా గెలవనివ్వలేడు అంటే ఆయన చెప్పాడు ఒక మాట, ఎవరో రాజేష్ గారు ఏమన్నాడంటే ఆయన సుమారు అంటే నేను నేను చెప్తే నా మాట వినేవాళ్ళు వాళ్ళ సబ్స్క్రైబర్లే కానివ్వండి ఇంకెవరైనా కానీ, ఆయన కూడా సబ్స్క్రైబర్స్ ఇంచుమించు ఆరు లక్షలు ఏడు లక్షలు చిల్లర సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆయనకి. అయితే ఆ సబ్స్క్రైబర్స్ నా ఫాలోవర్స్ ఎంతమంది అయితే ఉన్నారో మనిషికి ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు ఇద్దరు చొప్పున మొబలైజ్ చేయగలిగితే కనుక ఇంచుమించుగా పది పదిహేను లక్షల చిల్లర ఓట్లని దూరం చేయొచ్చు janasena నుంచి. కాబట్టి janasena ఎక్కడెక్కడ పోటీ చేస్తుందో, not only జ ఎవరో పవన్ కళ్యాణ్ గారు కాదు ఆయన చెప్పింది, janasena ఎక్కడెక్కడైతే పోటీ చేస్తుందో, ఎక్కడెక్కడైతే అభ్యర్థులను నియమిస్తుందో మొత్తం అభ్యర్థులందరినీ కూడా మేము ఓడిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ మేము ఓడించగలం, మాకు ఆ సత్తా ఉంది. కాబట్టి ఒకవేళ janasena నుంచున్న ప్లేసులో ప్రత్యర్థి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థి నుంచున్నా సరే అవసరమైతే ఫ్యాన్ గుర్తుకైనా ఓటేస్తాం కానీ జనసేనకు ఓటేయం. ఓటు ఆప్షన్ లేకపోతే కనుక అక్కడ వేరే అభ్యర్థి లేకపోతే అవసరమైతే దేనికి వేస్తారో దీనికైనా సరే అవసరమైతే ఫ్యాన్ గుర్తుకైనా మేము ఓటేస్తాం కానీ అక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము జనసేనని గెలవనివ్వబోము, దాంట్లో డౌటే లేదు. ఎందుకనంటే కనుక ముస్లిం మైనారిటీలకి జస్ట్ ముస్లింలు, ముస్లిం అంటే మన అన్నదమ్ములే కదండి, ముస్లింలకి ఇచ్చే రిజర్వేషన్లో నాలుగు శాతం కూడా తీసేస్తామంటే చంకలు గుద్దుకుంటున్నాడు ఈ పవన్ కళ్యాణ్ గారు అని ఆయన అయితే కనుక ఆరోపించడం జరిగింది. కాబట్టి అందువల్ల అంటే ఏదైతే బీజేపీతో పొత్తు ఉందో ఆ పొత్తు పెట్టుకోవడం ఎందుకంటే కారణం ఇలా జరిగింది. ఇంకొకటి ఆయన చేసిన అలిగేషన్ ఏంటంటే, నన్ను నేను ఒక అధికార ప్రతినిధిని, ఎవరో రాజేష్ గారు ఒక అధికార ప్రతినిధి, రాష్ట్ర అధికార ప్రతినిధిగా టీడీపీకి ఉన్నాడు ఆయన. కాబట్టి రాష్ట్ర టీడీపీకి అధికార ప్రతినిధిగా ఉన్న నేను నన్ను కాదని నా నియోజకవర్గంలో మీటింగ్ పెట్టినా నాకు చెప్పడం లేదు, నా నియోజకవర్గంలో ఏంటి ఏ జరిగినా సరే చెప్పట్లేదు, నా జిల్లాలో ఏ మీటింగ్ జరిగినా సరే నాకు ఆహ్వానం అందటం లేదు. కాబట్టి ఇన్ని జరుగుతున్నా సరే, ఏం జరిగినా సరే నన్ను తుడిచేసినట్టు పక్కన మూల పెడుతున్నారు నన్ను. కాబట్టి ఇది మేము ఎట్టి పరిస్థితుల్లో సహించాం, మేము కాలి కింద చెప్పులాగా అయితే ఉండదలుచుకోలేదు, హండ్రెడ్ పర్సెంట్ మా హక్కుల కోసం మేము పోరాడతాం కాబట్టి అని అని చెప్పిన ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి ఇలా చెప్పిన ఆయన ఇంకోటి ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారిని పొగడటం ప్రారంభించాడు ఆ సమయంలో. ఏంటంటే నిజంగా ఆయన హీరో అనిపించాడు నాకు, జగన్ హీరోలు అనిపించాడు. ఏంటి పవన్ కళ్యాణ్ గారు జీరోలా కనిపించాడు. ఎందుకంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఫోర్ పర్సెంట్ గురించి మాట్లాడినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఉంచాలి, ఆ రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో తీయడం కుదరదు అని తెగేసి చెప్పాడు చూసారా. ఆ టైంలో నిజంగా హీరో అనిపించాడండి నాకు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ స్లాంగ్లో అయితే ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఎందుకని ఈ ఈ ఈ క్రూషియల్ డేస్లో ఇంత షార్ట్ టైంలో అంత డెసిషన్ ఈయన తీసుకున్నాడు అనేది అర్థం కాల. అంటే ఈయనకి మొన్న రీసెంట్గా ఏదైతే ఆయన నియోజకవర్గంలో జరిగిన మీటింగ్ ఏదైతే ఉందో దానికి పవన్ కళ్యాణ్ గారు ఇతన్ని పిలవద్దు అని చెప్పాడంట. అది ఎంతవరకు వాస్తవం నిజమో అబద్ధం మనకైతే తెలియదు వాస్తవానికి. కాబట్టి ఆయన పిలవలేదు ఒకటి. తర్వాత ఏ నియోజకవర్గంలో ఆ జిల్లాలో ఏ కార్యక్రమాలు జరిగినా ఈయన అటెండ్ అవ్వడానికి ఈయనకి ఆహ్వానం అందటం లేదు, అదొకటి. తర్వాత ఏదైతే మెయిన్ ఎలిగేషన్ ఉందో ఏంటంటే ముస్లిం రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ని కూడా తీసేయమని అంటుండ్రు, అది ఉండకూడదు, ఎట్టి పరిస్థితులు తీసేయాలని బీజేపీ కంకణం కట్టుకుందో. తర్వాత ఇంకోటి ఏంటంటే కనుక ఎందుకు నాలుగు వందల ఓట్ నాలుగు వందల సీట్ల కోసం బీజేపీ ఎందుకు అంత పట్టుబట్టింది? దానికి పవన్ కళ్యాణ్ గారు నా ప్రాణాలుడ్డైనా మీకు నాలుగు వందల సీట్లు మేము వచ్చేలా మేము చేస్తామని ఆయన అన్నాడు ఈయన మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి నాలుగు వందల సీట్లు ఎందుకోసం బీజేపీ అడుగుతుందో తెలుసా? ఏదో రెండు వందలు మూడు వందలు ఎన్ని ఎన్నైతే కూటమి లేదా నెగ్గడానికి కావాలో అన్ని సీట్లు వస్తే సరిపోద్ది కదా. నాలుగు వందలు అంటాం వెనకాల కారణం ఏంటో తెలుసా మీకు? ఆ కారణం ఏంటంటే నాలుగు వందల సీట్లు వస్తే ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఆయన రాశారో, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చొచ్చు, దాంట్లో కొన్ని మార్చొచ్చు, కొన్ని తీసేయచ్చు, కొన్ని చేర్చొచ్చు. కాబట్టి ఎక్కువ మెజారిటీ ఉంటే తప్ప ఆ పని చేయడానికి సాధ్యం కాదు. నాలుగు వందల సీట్లు వస్తే హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాంగంలో ఉన్న కొన్ని విధులు, ప్రాథమిక విధులు ఏదైతే ఉన్నాయో వాటిల్లో కొన్ని తీసేయచ్చు, కొన్ని చేర్చొచ్చు, ఏదైనా చేయొచ్చు వాళ్ళు నాలుగు వందలు ఉంటే కనుక. కాబసం కా కాబట్టి ఈసారి ఆ నాలుగు వందల కోసం ప్రయత్నిస్తున్నారు. అంటే నాలుగు వందలు మెజారిటీ వస్తే కనుక వాళ్ళకి అవసరమైతే ఎస్సీ ఎస్టీల హక్కుల్ని హరిస్తారు. కాబట్టి ముస్లింలు ఇంకా ఏంటంటే ముస్లింలకి ఈ దేశం కాదనేటట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. కాబట్టి దానికోసం కంకణం కట్టుకున్నారు నాలుగు వందల సీట్ల కోసం అనేది కనుక ఆయన మాట్లాడటం జరిగిందండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన మాట్లాడిన మాటల్లో, రాజేష్ గారు మాట్లాడిన మాటల్లో ఇంకోటి ఏంటంటే కనుక మెయిన్ దాని అన్నిటికీ ఆ బీజేపీ చేస్తున్న అన్ని కార్యక్రమాలకి పవన్ కళ్యాణ్ గారు ఒత్తాసుగా ఉన్నాడు. కాబట్టి ఏ పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి అంత పొత్తుగా తొత్తుగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి బీజేపీ బీజేపీ దగ్గర ఏమడిగాడు?
అని అయితే ఆయన మాట్లాడడం జరిగింది. ఏమడిగాడు? కనీసం పోలవరం గురించి అడగగలిగాడా ప్రధానమంత్రి గారిని? లేదు, పోలవరం గురించి అడగలేకపోయారు. ఇంకా చాలా ఉన్నాయి కదా, వాటన్నిటి గురించి ఎందుకు అడగ రాజధాని గురించి అడగలేకపోయాడు, అమరావతి గురించి అడగలేకపోయాడు, అలాగే వెనకబడిన ఏదైతే ప్రత్యేక హోదా ఉందో దాని గురించి అడగలేకపోయాడు, ఏ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి అడగలేకపోయాడు. కాబట్టి మోడీ గారిని ఇవన్నీ ఎందుకు అడగలేకపోయాడు పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే ప్రాణాలు అర్పించేసి ప్రాణాలు ఒడ్డి మరి నాలుగు వందల సీట్లు మేము వచ్చేలా మేము చేస్తాం అని అన్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఎందుకని చెప్పేసి ఇలా చేయలేకపోతున్నాడు, ఎందుకని అడగలేకపోయాడు? అవి అడగడు కానీ ఇవి మాత్రం ప్రాణాలు ఇస్తారా అంటే రిజర్వేషన్లు తీసేయడం కోసమే మీది మీదంతా చేసేదంతా. అమిత్ షా గారు కూడా ఆల్రెడీ మాట్లాడారు అని అయితే అన్నారు. మరి అమిత్ షా గారు మాట్లాడింది ఆల్రెడీ ఫేక్ అన్న విషయం, అమిత్ షా గారు మాట్లాడింది ఎవరో ఫేక్ చేశారు ఆ వీడియో అన్న విషయం చాలామంది తెలిసింది. మరి రాజేష్ గారి దాకా ఎందుకు వెళ్ళలేదు నాకు తెలియదు, కానీ మరి ఆయన తెలుసో తెలియదో తెలియదు, కానీ ఇలా అయితే మాట్లాడడం జరిగిందండి రాజేష్ గారు మొత్తానికి. కాబట్టి ఆయన ఇంపాక్ట్ రాజేష్ ఆయన మాట్లాడిన రాజేష్ గారు మాట్లాడిన ఇంపాక్ట్ janasena మీద పడుతుందంటారా? నిజంగా janasena పోటీ చేసే ప్రతి చోట మా నియోజక ఏ నియోజకవర్గంలో అయితే పోటీ చేస్తారో అన్ని నియోజకవర్గాల గురించి అన్ని నియోజకవర్గాల గురించి హండ్రెడ్ పర్సెంట్ నేను వాటిని మేము వ్యతిరేకిస్తాం, వాళ్ళకి ఓట్లని పడకుండా చేస్తాం. ఓట్లు హండ్రెడ్ పర్సెంట్ అవసరమైతే అక్కడ అక్కడ ఫ్యాన్ గుర్తుకైనా వేస్తాం, కానీ janasena ఎక్కడైతే క్యాండిడేట్ నుంచో పెట్టిందో అక్కడ ఎట్టి పరిస్థితులు వెయ్యం. మా నియోజక మా మాకు ఎంత బలం ఉందో మీకు తెలుసా? కాబట్టి ఇంచుమించుగా మేము మేము అవుననుకుంటే పదిహేను లక్షల ఓట్లని మేము దూరం చేయగలం అనేది నేను మాట్లాడడం జరిగిందండి rajesh mahasena గారు. అది కాబట్టి అందుకంటే janasenaని అసలు ఎట్టి పరిస్థితులు ఏ అభ్యర్థిని కూడా janasena నిలబడిన ఏ ఒక్క అభ్యర్థిని కూడా ఎట్టి పరిస్థితుల్లో నెగ్గనివ్వం అనేది కనుక rajesh mahasena కంకణం కట్టుకుని మరీ వీడియో అయితే చేయడం జరిగింది. అంటే అందువల్లన మరీ అంత ఎక్కువగా ఫీల్ అయింది అయినా, లేకపోతే ఆయన నియోజకవర్గంలో ఆయన మీటింగ్, ఆయన నియోజకవర్గంలో ఆయన సొంత ఊర్లో జరుగుతున్న మీటింగ్కే ఈయనకి పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానం పంపలేదనే కోపం ఉందా, లేకపోతే ఇవన్నీ కలగలిపి బ్లో అవుట్ అయిందా అనేది నాకు అర్థం కాల. ఓకే, శివ సాంబయ్య గారు Oman, I support Modi. Okay sir, good luck. Ananji Posarla, జై Janasena. Okay, wish you good luck sir. అదండి, అది నేను చెప్పాలనుకున్న విషయాన్ని నేనైతే చెప్పడం జరిగింది. మీ సలహా, మీ సందేహాలు ఏమన్నా ఉన్నా కానీ, లేదా సలహాలు ఏమన్నా మీరు మాట్లాడదలుచుకుని దీంట్లో డిస్కస్ చేయాల్సిన ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు నన్ను అడగొచ్చు హండ్రెడ్ పర్సెంట్. రాజు రాజా సింహాసనం మాట్లాడింది, రాజా సింహాసనం మాట్లాడింది చాలా కరెక్ట్ అయిన మాట అది. చాలా కరెక్ట్ అయిన మాట అది, తప్పులేదంటే ఎవరి అభిప్రాయమైనా ఒకటే, ఎవరి అభిప్రాయాలైనా మనం గౌరవించాలి హండ్రెడ్ పర్సెంట్. నేను కాదని అంటలా, ఆయన చెప్పిన ఆ ఏదైతే ఉన్నాయో వాటిని మన దగ్గర పెట్టాను అనమాట. కాబట్టి మీ అభిప్రాయాలు తెలుసుకోవడం కోసం. ఏ రాజ్ కుమార్ గారు, అదేనండి, ఎవరో ఒకరు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఓటు వేయటం ఓటు అయిపోవడం అనేది అది జరగని పని అసలు. నేను దానికి నేను కూడా దానికి ఒప్పుకోను. ఎందుకంటే నాకు ఇంతమంది చిన్న చిన్న ఛానల్ అండి మంది, ఇంచుమించుగా బాగా చిన్న ఛానల్ మంది, ఇరవై ఇరవై రెండు వేల మంది ఎంతమంది ఉన్నారు. నేను చెప్పేస్తే ఏమంటే నేను పలానా దానికి ఓటేసేయండి మీరు అంటే వేసేస్తారా? వేయరు. ఛానల్ అనేది దేనికోసం? సబ్స్క్రైబర్లు అంటే నువ్వు చెప్పిన కంటెంట్ నచ్చో, లేకపోతే నువ్వు చెప్పిన విధానం నచ్చో, లేకపోతే నువ్వు ఏదైతే పార్టీకి సపోర్ట్గా మాట్లాడుతున్నావో ఆ పార్టీ సబ్స్క్రైబర్లు ఉండే ఉంటారు. కాబట్టి నువ్వు జనసేనకి ఫేవర్గా ఉండి ఉండ ఉండబట్టి జన సైనికులందరూ ఆయన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండొచ్చు, నేను కాదంట్లా. కాబట్టి ఆయన చెప్పినందు మాత్రాన ఓట్లు వేసేస్తారంటే ఓట్లు ఎట్టి పరిస్థితులు ఎవరు చెప్పినా ఓటు మాత్రం వేయరండి. ఓటు అనేది వాళ్ళ హక్కు. కాబట్టి ఎవడు ఎన్ని మాటలు చెప్పినా కానీ అది వాళ్ళ బుర్రలో ఉంటుంది. ఎవరికైతే వేయాలనుకుంటారో, ఎవరికైతే మైండ్లో ఫిక్స్ అవుతారో అట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకే వేస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయించడానికి ఎంత ఎంత మోటివేట్ చేసినా కానీ వాళ్ళ మనసులో ఏదైతే ఉందో దానికే వేస్తారండి. అసలు పండు ముసలి కానించి చిన్నపిల్లల్ని అడిగినా సరే మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోతాడు, డెఫినెట్గా దానికే ఓటేస్తాడు. కాబట్టి ఒకరు చెప్పినందు మాత్రాన ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోడు, మారడం, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా అనమాట, దాంట్లో డౌటే లేదు అసలు. అంజలి అంజలి పోసరల, వీడి మాట వినేవాడు ఉంటే ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవమను, ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవమను. అదేలేండి కరెక్టే అనుకో, మీరన్నది కూడా కరెక్టే. ఎందుకంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కనుక గెల గెలుస్తామో గెలవమని ఎందుకు తెలియదు, కానీ పోటీకి దూరంగా అయితే ఉండడం జరిగింది. చాలామంది ఇండిపెండెంట్గా కూడా పోటీ చేస్తాడేమో అని అనుకున్నారు కానీ చేయలే. దుర్గారావు మనతల అదే ఈ రకంగా అంటే pawan kalyan గారిని గెలవనివ్వటం గెలవటం అనేది తర్వాత విషయం. ఎందుకంటే ఒక వ్యక్తిని ఓడించాలంటే ఒక వ్యక్తి చేతిలో ఉండదు ఎట్టి పరిస్థితిలో. ఆ నియోజకవర్గం ఏదైతే అభ్యర్థి ఎక్కడైతే ఆయన నిలబడుతున్నాడో ఆ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కూడా అనుకోవాలి. ఆయన అనుకుని ఓటేస్తే అతను గెలుస్తాడు. గెలిపోవటంలోనే ప్రజల చేతుల్లో ఉంటాయి, ఓటర్ల చేతుల్లో ఉంటాయి. అవి మనం డిసైడ్ చేయలేం నువ్వు గెలిపోవటంలోనే. కాబట్టి నేను చెప్తున్నాను కాబట్టి ఇంకా వాళ్ళందరూ ఇంకా ఓడిపోతారంటే అది సిల్లీ క్వశ్చన్, దాంట్లో డౌటే లేదు సార్. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే కనుక ఇలా మోసం జరుగుతుంది అని ఆయన అంటున్నాడు. ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మోసం చేస్తారు వీళ్ళు రానున్న రోజులో. రాజేష్ అనేవాడు, శేఖర్ షేక్ రాజేష్ అనేవాడు ఒక మాట మీద ఉండడు. ముస్లిం అనుకుంటా మీరు, శేఖర్ షేక్ ఎస్కే. కాబట్టి రాజేష్ అనేవాడు ఒక మాట మీద ఉండడు. అదే చెప్తాను కదా, ఆ కమ్యూనిటీలోనే కొన్ని కమ్యూనిటీల్లోనే ఒక మాట మీద ఉండడు. అంటే ఒక మాట మీద ఉండకపోవడం అంటే ఒక స్టాండర్డ్ అనేటువంటి నిర్ణయం డిసిషన్ తీసుకోవట్లా. ఎందుకంటే ఒకసారి ఏమో janasena అన్నారు, ఒకసారి బీజేపీ అన్నారు, ఒకసారి అదే సారీ బీజేపీ కాదు, ఒకసారి టీడీపీ అన్నారు, ఒకసారి వైసీపీ అన్నారు. ఇప్పుడు మరలా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని పొగడటంతో మళ్ళీ వైసీపీ అని కొన్ని వీడియోలు వచ్చినాయి, మీరు చూసారో లేదో తెలియదు కానీ, అంటే వైసీపీ కోటగా మారబోతున్నాడా రాజేష్ అని చెప్పేసి. ఏదేమైనా నేను అనేది ఏంటంటే రాజేష్ గారికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఏదైనా రాజేష్ గారు మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు ఆ నిర్ణయం మీద స్టాండ్ అయ్యి ఉండండి. ఫస్ట్ తీసుకోవాలనుకున్న తర్వాత దాని గురించి పూర్వపరాలు చెక్ చేయండి.
మనం నిలబడమా, ఉండగలమా, మన ఆశయాలకి మన సిద్ధాంతాలకి అది కరెక్ట్గా ఉందా, సమతూకంగా ఉందా, మనకి అక్కడ విలువ ఉంటుందా ఉండదా అనేది అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఒక దానికి అడిగేయాలి. అని చెక్ చేసుకోకుండా ముందు తొందరపాటు నిర్ణయం తీసుకుని దాంట్లోకి వెళ్ళిపోయి అబ్బాయి ఇది ఇక్కడ నాకు నచ్చలా అని బయటకు వచ్చేయటం ఇవన్నీ చేయటం వల్ల ఏమవుతుందంటే మీ క్రెడిబిలిటీ ఏదైతే ఉందో అది కోల్పోతారు. అది అనేది అది తర్వాత గుడ్ ఈవినింగ్ అన్న నరసింహయ్యే, good evening brother, good evening, good evening. రాజేష్ని TDP party నుండి తీసేయాలి, జేఎస్పీకే ట్రూ లీడర్ తీసేయాలి, రాజేష్ గారిని టీడీపీ నుంచి తీసేయాలి, తీసేయకూడదు అనేది మనం చెప్పేది కాదు, ఆటోమేటిక్గా ఆల్రెడీ నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే ఒక మిత్రపక్షంగా ఉన్న janasena అని, అంటే టీడీపీకి మిత్రపక్షంగా ఉంది janasena కాబట్టి పొత్తులో ఉన్న భాగంగా, కాబట్టి పొత్తులో ఉన్న ఒక ఒక భాగాన్ని తిడితే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఊరుకునే పరిస్థితులు అయితే ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే కనుక అబ్బాయి మా నిన్ను కాదని తన గిల్లి జోలపడితే ఒప్పుకోదు ఎట్టి పరిస్థితులు, కాబట్టి దానికి తగ్గ చర్యలు ఏవైతే ఉంటాయో తీసుకుంటారని నేను అనుకున్నాను. ఎందుకంటే కనుక ఇది కొంచెం ఎక్కువ ప్రభావం చూపుతుంది, ఇంపాక్ట్ చూపుతుంది. కాబట్టి నాకు తెలిసి రేపు ఎల్లుండో భయంకరమైన స్టేట్మెంట్ అయితే వస్తుంది టీడీపీ నుంచి నాకు అని నేను అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో చూసిన ప్రతి వాళ్ళు విని నంబర్ తెలుసుకోండి. నేను అదే చెప్తున్నాను బ్రదర్. ఎవరు మీరు? రాము పమ్మిడి, రాము పమ్మిడి గారు. నేను అదే అంటున్నా, వీడియోలు చూసేసినంత మాత్రాన లేదా మన సబ్స్క్రైబర్లు అన్న అసలు దానికి మించింది ఇంకేం లేదు. ఎందుకంటారంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే మన సబ్స్క్రైబర్ అంటే మనం చెప్పే వీడియోలు ఒకవేళ నచ్చితే నచ్చాలి అంతవరకు వాళ్ళకి, అంటే వాళ్ళని ప్రభావం చేసే అంత అయితే అంత ఫూలిష్నెస్ అయితే కనుక ఇంకా ఉండదు నాకు తెలిసి. కాబట్టి ఆయన ఎందుకు అలా ఆలోచిస్తున్నారు నాకైతే అర్థం కాలేదు. కానీ జేఎస్పీకే ట్రూ లీడర్ పొత్తు ధర్మంకి వ్యతిరేకంగా ఉన్నాడు. అదే పొత్తు ధర్మానికి వ్యతిరేకంగా ఉండటం ఉన్నారు కాబట్టే ఇప్పుడు ఆటోమేటిక్గా తెలుగుదేశం ఏమైనా డెసిషన్ తీసుకుంటుందేమో అని నేనైతే అనుకుంటున్నాను. నా అభిప్రాయం, it's purely my personal opinion. ఎందుకంటే ఆల్రెడీ మిత్రపక్షమైన janasena అని మనం ఊకదంపుడు కింద వాయిస్తున్నాడు ఆయన. ఇక నుంచి ఈ వాళ్ళు వచ్చింది రేపు ఎల్లుండి ఇంకా వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటప్పుడు rajesh mahasena గారిని ఆ టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉంచుతారా లేకపోతే తీసేస్తారా అనేది ఇంకా బెనిఫిట్ ఆఫ్ డౌట్ అనమాట నాకు మాత్రం. ఏంటనేది రేపు ఎల్లుండిలో ఒక స్టేట్మెంట్ అనేది మాత్రం ఖచ్చితంగా రావచ్చు నాకు తెలిసి. నరసింహ ఎందుకు ఆయనకు అంత హైప్ ఇస్తున్నారు? లైట్ అంటే హైప్ ఇవ్వటం కాదు బ్రదర్, అంటే కొద్ది గొప్ప ఇంచుమించుగా ఒక టీడీపీ ఫస్ట్ లిస్ట్లో ఒక ఎమ్మెల్యేగా స్థానం టికెట్ పొంది మరలా టికెట్ కోల్పోయి ఇంత జరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకు హైప్ ఉంటుంది. హైప్ లేదంటానికి లేదు, ఆస్కారం లేదు, కానీ ఉంది ఖచ్చితంగా. అందువల్లే మాట్లాడుకోవడం, అంతకుమించి ఏం కాదు. కానీ కాకపోతే ఒక వ్యక్తి అంటే చాలామందికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, ఎక్కువ పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి కొంతమంది మీద సమాజం మీద ప్రభావం చూపుతుంది ఏదైనా ఒక విషయం జరిగితే కనుక. చాలా ప్రమాదాన్ని గుర్తించి సరిగ్గా చెప్పారు.
వలసట వలసలను సరిహద్దు సరిహద్దులు దాటి దాటిద్దాం, <laughs> వలసలను సరిహద్దు దాటిద్దాం. ఓకే అండి. గుర్రాల డానియల్ అలాగే సార్ డెఫినెట్గా. నరసింహ ఈరోజు వాటర్ చాలా ఆలోచిస్తాడు, ఒకడు చెబితే వినే పరిస్థితులు లేడు, డెఫినెట్గా లేడు. దాంట్లో మాత్రం నేను అగ్రి. ఎందుకంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ వాటర్ నువ్వు చెప్తానో నేను చెప్తాను ఎవరో చెప్తానో ఎన్ని పరిస్థితులు ఎట్టి పరిస్థితులు లేడండి. ఆడికి ఏది మంచి ఏది చెడు, ఎవరు మంచోడు ఎవరు చెడ్డాడు, ఆడికి ఎవడో ఉపయోగపడతాడు ఎవడో ఉపయోగపడ్డాడు అన్నీ తెలుసు ఆడికి క్షుణ్ణంగా. అంటే నువ్వు లక్ష చెప్పు ఓటేసి దాకా నువ్వు ఎన్నేం చెప్పు ఊ ఊ కొడతాడు అంతే వాటరు. నేను చాలామంది పబ్లిక్లో అడుగుతూ ఉంటా, ఏమనంటే మీరు దేనికి ఓటేస్తారని అని అడుగుతాను. ఆ దేనికో దానికి వేస్తాంలేండి అంటాడు తప్ప అతని మనసులో ఉన్న ఇన్నర్ ఫీలింగ్ ఏంటని చెప్పడం. మళ్ళీ మనం ఏదన్నా మళ్ళీ స్ట్రెస్సెస్ మళ్ళీ అలా కాదు బాసు అసలు నువ్వు దేనికి వేద్దాం అనుకున్నా చెప్పు పక్కాగా చెప్పారంటే కనుక వేస్తామంటే దేనికో దానికి ఎవరు బాగుంటారు అనేది ఆలోచించి వేస్తామంటే అంటాడే తప్ప అతని మనసులో ఉన్నది అసలు ఎట్టి పరిస్థితుల్లో బయట చెప్పడం. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే హండ్రెడ్ పర్సెంట్ అంత తెలివిగా ఉన్నారు, అంత మెచ్యూర్డ్గా ఉన్నారు ఓటర్స్, దాంట్లో డౌట్ లేదు. Glass I love biryani glass I also. ఏంటి బ్రో రాము కామెడీ. పొత్తులో ఉన్నప్పుడు టీడీపీ విధేయుడిగా టీడీపీతో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకోవాలి, పిచ్చ కామెంట్లు చెయ్యి చెయ్యాలి చేయకూడదు. అప్పుడు టీడీపీ విధేయుడిగా అంతే కదా. పొత్తులో ఉన్నప్పుడు అవసరమైతే దాన్ని హైకమాండ్ దృష్టి తీసుకెళ్ళాలి. ఇలాగ నాకు మోసం జరుగుతుంది, లేకపోతే నా నియోజకవర్గానికి మోసం జరుగుతుంది, నాకు అన్యాయం జరుగుతుంది, నన్ను పార్టీలో సరిగా పట్టించుకోవట్లేదంటే పొత్తు ధర్మం భాగంగా నువ్వు దాంట్లో ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా పైన తెలియజేయాలి. తెలియజేసిన తర్వాత అప్పుడు నువ్వు ఏదైనా సరే డిమాండ్ ఏదైనా ఏ మాటలు మాట్లాడాలన్నా అప్పుడు మాట్లాడాలి. అదేం తీసుకోకుండా స్ట్రైట్ డెసిషన్ తీసుకున్నాడేమో అని అయితే నాకు అనిపించింది. అది ఇప్పుడు ఆయన ఇండివిజువల్గా అనుకో, ఆయన ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, దాంట్లో డౌట్ లేదు. ఆయన ఇండివిజువల్గా ఉంటే కనుక, ఆయన ఇండివిజువల్గా లేడు. ఎలా ఉన్నాడు ఆయన? హండ్రెడ్ పర్సెంట్ ఒక ఒక పొత్తుతో ఉన్న పార్టీలో ఆయన రాష్ట్ర అధికార ప్రతినిధిగా, మళ్ళీ ఏదో నార్మల్ కార్యకర్త లేకపోతే కాదు, రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది దాని మీద. కాబట్టి ఇంకా ఎక్కువ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి ఆయన అసలు అనే నాకు అనిపించింది. అది నాకు ఈరోజు ఓ సర్వే కాల్ వచ్చింది ఐప్యాక్ టీం నుంచి. నరసింహయ్య ఏమని వచ్చింది బ్రదర్ హై సర్వే కాల్ అంటే? Sir bad comments Kishore Sodadasi sir bad comments పెట్టడాన్ని తప్పుగా అనుకోవద్దు ప్లీజ్. నేను ఎస్సీని కులాలు పూర్తవుతో రాజకీయంతో చేయడానికి, అందుకే ఎస్సీ అంటే సమాజంలో చిన్న చూపు. ఓకే thank you తమ్ముడు కిషోర్ సోడదాసి, thank you తమ్ముడు. నరసింహ తిక్కరేగే సమాధానం ఇచ్చా, తిక్కరేగే సమాధానం ఇచ్చా నరసింహ. ఓకే బ్రదర్, మంచిదే మీ సమాధానం. నేను అదే చెప్తా, ఎవరి అభిప్రాయాన్నైనా గౌరవిస్తాను ఫస్ట్ నేను. కాబట్టి మీ అభిప్రాయం ఏదైనా సరే దాన్ని గౌరవించటం నాకున్న అలవాటు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నా అభిప్రాయం అది నేను చెప్తున్నాను. ఏంటంటే ఇప్పుడు rajesh mahasena చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల కొన్ని తప్పిదాల వల్ల డౌన్ఫాల్ అయ్యాడని నేనైతే అంటాను హండ్రెడ్ పర్సెంట్. ఏదైతే స్టెబిలిటీ మైండ్ లేదని నేను అనుకుంటా. ఎందుకంటే స్టెబిలిటీ మైండ్ ఉంటే కనుక ఇన్ని నిర్ణయాలు ఏంటి వెంట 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 వెంటనే ఇన్ని నిర్ణయాలు తీసుకోవు. ఎందుకంటే అది కాదంటే ఇది, ఇది కాదంటే అది అనేటట్టు ఉండవు. ఓ మెచ్యూర్డ్గా ఆలోచించుంటే బాగుండు. అలా అంటే నువ్వు అతనికంటే పెద్ద మేధావా అని మీరు అనుకోవచ్చు, అలా అని కాదు నేను అనేది. అంటే ఇండివిజువల్గా అంటే నువ్వు ఎలా తిరుగు ఏదైనా మాట్లాడుకో, కానీ ఒక ఒక అధికారంలో ఉన్నప్పుడు, ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీలకు అనుగుణంగా మాట్లాడాల్సిన ఆస్కారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Jagannatha A G, hi sir, I'm Karnataka. ఎంతమంది ఏం చేసినా కళ్యాణ్ గారి గెలుపును ఆపలేరు. కర్ణాటక నుంచి జగన్నాథ గారు. ఓకే సార్, ఖచ్చితంగా మీ అభిమానం, గుడ్ లక్. వైసీపీకి ఓటు వేయండి అని కులాలని ఎవరు కించపరచకూడదు బ్రదర్. నేను అదే అంటున్నా, కులాల ప్రస్తావన అసలు రాకూడదు బ్రదర్ రాజకీయాల్లోకి. నన్ను అడిగితే కనుక అసలు ఎలా అంటే కులాల ప్రస్తావన లేని రాజకీయం చూడాలనేది నాలాంటి కళ, అది కలగానే మిగిలిపోతుంది ఎన్నో ఏళ్ల నుంచి. కాబట్టి ఉండి కొద్ది కులాలు పెచ్చి పెరుగుతున్నాయి తప్ప కులాలు లేని రాజకీయాలు అయితే కనుక ఎక్కడా జరగటంలా. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం బ్రదర్ నరసింహ. సెవెంటీ ఏమైనా ఏదేమైనా కానీ అర్థం కదా బ్రదర్. శేఖర్ షేక్ అన్న, గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది? కూటమి ఎన్ని సీట్లు గెలుస్తుంది? వైసీపీ ఎన్ని సీట్లు గెలవబోతుంది? అది ఇప్పుడు కరెక్ట్గా రాదు బ్రదర్. కూటమి ఎన్ని సీట్లు గెలుస్తుంది, వైసీపీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది అనేది నేను చెప్ నేను చెప్పాలనుకుంటే కనుక మరలా ఒక లైవ్ ఒక లైవ్ చేస్తా. ఆ లైవ్ చేసినప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. rajesh mahasena గారి గురించి ఆయన మాట్లాడిన మాటల గురించి మీకేమైనా అనిపిస్తే కనుక, ఏ ఆయన మాట్లాడిన మాటలు నాకు నచ్చలేదనో, లేకపోతే నచ్చిందనో, లేకపోతే బాగా మాట్లాడానో బాగా మాట్లాడలేదనో అని మీకేమైనా డౌట్స్ కానీ ఏమైనా questions and question and answers కానీ ఏమైనా కనుక షేర్ చేసుకోండి. నాతో పాటు చాలామంది చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా పాలు పంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి ముఖ్యంగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ట్రాపా నాప్కా, నిన్న మొన్నటి వరకు మోడీ కాళ్ళు పట్టుకున్నాడుగా వాడి నడుగు. రాము పాముడి. అదే బ్రదర్, నేను చెప్పేది ఏంటంటే మోడీ కాళ్ళు పట్టుకున్నారా ఏమని కాదు, కానీ rajesh mahasena అనే వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం మనం. కాబట్టి ఆయన గురించి, రాజేష్ గారి గురించి మాట్లాడడానికి, రాజేష్ గారు అంటే నాకు చెడు అభిప్రాయం ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఒక మంచి అభిప్రాయం ఉండేది ఆయన విషయంలో. ఎందుకంటే ఆయన వాయిస్ వినిపించాలనుకునే వాళ్ళు ఆయన ఒకడు గట్టు. తర్వాత ఏదైనా సమస్య వస్తే కనుక నిలబడతాడు, అదే దాంట్లో డౌటే లేదు. అవే కొన్ని ఆయనకి అపరాధంగా తెచ్చిపెట్టాయి కూడా వాస్తవంగా మాట్లాడాలంటే. తర్వాత ఇంకోటి ఏంటంటే స్ట్రీమ్ లైవ్ పెట్టండి బ్రదర్, మా అభిప్రాయాలు చెబుతాము. స్ట్రీమ్ లైవ్ పెట్టండి నరసింహ గారు, ఖచ్చితంగా నేను స్ట్రీమ్ లైవ్ పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని కూడా తీసుకుంటాను, దాంట్లో డౌటే లేదు, మీ అభిప్రాయం చెప్తారు. కానీ జేఎస్పీకే ట్రూ లీడర్ రాజేష్ ఓసర వెళ్ళి అంటే ఓసర వెళ్ళి అంటే ఓసర వెళ్ళి అయినా కాకపోయినా ఎలాంటి నిర్ణయాలు అంటే ఒకసారి బాగుందని, ఒకసారి బాగోలేదని, ఇంకోసారి నచ్చలేదని, ఇంకోసారి నచ్చిందని, ఇలాగా ఒకే దాని మీద భిన్నమైన అభిప్రాయాలు తెలియజేస్తూ ఉంటే ఏమంటారంటే ఓసర వెళ్ళి అనుకుంటారు మళ్ళంటే వాళ్ళు మందరం. దానిలో తప్పేలేదు మీరు అన్న మాటలు. కాబట్టి నాకు ఎందుకునో రాజేష్ గారికి నేను ఇచ్చే సలహా అంటే నేను సలహా ఇచ్చినోడిని ఇచ్చే అంత తోడు కాకపోయినా నేను ఇచ్చే సలహా ఏంటంటే ఏదైనా ఒక మాట మీద మాట్లాడాలి అని అనుకున్నప్పుడు అటు ఇటు ఆలోచించి అసలు వాస్తవం ఎంత ఉందో దానిలో అని క్షుణ్ణంగా స్టడీ చేసి అసలు ఏ పార్టీ గురించి మాట్లాడాలన్నా దేని గురించి మాట్లాడాలన్నా దాని మీద పూర్వపరాలు తెలుసుకుని మాట్లాడితే మంచిది. పెదవి దాటితే పృథ్వీ దాటుతుంది, అది మనకి మన ఇమేజ్కే డ్యామేజ్ అవ్వచ్చు. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇంకాస్త ఎక్కువగా ఆలోచించుంటే ఇంకా బాగుంటుందేమో అని అయితే నాకు అనిపించింది. నేను మాట్లాడిన మాటలో తప్పలే ఉందా? లేదు కదా. సో అది బ్రదర్ నేను మాట్లాడాలనుకుంది. చాలాసేపు లైవ్ ఉంచినట్టున్నాను కాబట్టి ఇంకొక టూ మినిట్స్లో నేను లైవ్ క్లోజ్ చేస్తాను బ్రదర్. నేను చెప్పాల్సింది ఏమన్నా చెప్పండి. ఒకటి మాత్రం నిజం, రాజేష్ అయినా ఇంకొకరైనా తన స్వలాభం కోసం తప్ప ప్రజా ఉద్యమాల కోసం కాదు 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 అందరిని అలా అనుకోవద్దు. ప్రజా ఉద్యమాల కోసం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు బ్రదర్, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. ఎందుకంటే గాంధీ చాలామంది అనమాట, ఒకళ్ళు కాదు వాళ్ళ కాదు అనుకుని ఇప్పుడు కూడా చాలామంది ప్రజా ఉద్యమాలు చేసిన వాళ్ళు నాకు చాలామంది తెలిసిన వాళ్ళు అయితే కనుక ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు కూడా. కాబట్టి ఇప్పుడు లేరు అని అనుకోవద్దు, అందరినీ కలపొద్దు, అదే అనేది. ఉన్నారు ఒకళ్ళిద్దరు చాలు. ఓకే బ్రదర్, ఇంకొక వన్ మినిట్ ఉంది. ఓకే అదేండి నేను చెప్తున్న విషయం అయితే అది. ప్లీజ్ మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, అలాగే లైక్ చేయండి. కుదిరితే ఈ వీడియోని మ్యాక్సిమం అందరూ షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలామందికి తెలియాల్సిన విషయం కాబట్టి. ఓకే, ముద్రగడ ఏంటి, ముద్రగడ గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం బ్రదర్. Okay, thank you. కుదిరితే రేపు ఇదే టైంకి మళ్ళీ లైవ్ చేద్దాం, ఓకేనా? Bye sir, bye bye brother.